ఈరోజు వీడియోలో ట్వంటీ ఫోర్ స్పెషల్ సెంటెన్సెస్. ఇవి రోజువారీ సంభాషణలలో ఉపయోగించడానికి కోసం కాదు, కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ప్రత్యేకంగా మాట్లాడే కొన్ని వాక్యాలు. Stop day dreaming. Day dreaming అంటే పగటి కలలు కనడం. స్టాప్ డే డ్రీమింగ్ అంటే పగటి కలలు కనకు అని అర్థం. She sulking. Sulking అంటే ఎవరి మీద కోపం వచ్చినప్పుడు మూతి ముడుచుకొని మాట్లాడకుండా ఒక పక్కన ఉండిపోవడం, అంటే అలగడం. She sulking అంటే ఆమె అలిగింది అని అర్థం. Don't cast an evil eye. Casting evil eye అంటే దిష్టి కొట్టడం మన తెలుగులో అయితే. So don't cast an evil eye అంటే దిష్టి కొట్టకు అని అర్థం. He is ambidextrous. Ambidextrous అంటే రెండు చేతులతోనూ ఒకే రకంగా రాయగలిగే వ్యక్తి. అతడు తన రెండు చేతులతోనూ రాయగలడు. This is tangled. ఇది చిక్కుపడిపోయింది. You owe me a thousand. నువ్వు నాకు థౌజండ్ వెయ్యి అప్పు ఉన్నావు. I'll be right back అంటే ఇప్పుడే వస్తా అని అర్థం. రైట్ అనే వర్డ్ ఒక విషయాన్ని స్ట్రెస్ చేయడానికి, ఎంఫసైజ్ చేయడానికి ఉపయోగిస్తాం. He standing right beside me అంటే నా పక్కనే ఉన్నాడు అని చెప్పడానికి. Right in front of me అంటే నా ముందరే ఉన్నాడు అని స్ట్రెస్ చేసి చెప్పడానికి రైట్ అనే వర్డ్ని యూజ్ చేస్తాం. సంథింగ్ కేమ్ అప్ అంటే అనుకోకుండా ఏదో వచ్చింది లేదా ఏదో పని తగిలింది అని అర్థం. నేను రాలేకపోయాను, వస్తాను అనుకున్నాను కానీ సంథింగ్ కేమ్ అప్ అని అంటుంటాం కదా ఎప్పుడైనా. ఏదో అదేంటో చెప్పకుండా ఊరికే జస్ట్ క్యాజువల్గా సంథింగ్ కేమ్ అప్ అంటే ఏదో వచ్చింది, ఏదో పని తగిలింది అని అర్థం. You are totally drenched. నువ్వు పూర్తిగా తడిసావు అని వాక్యానికి అర్థం. I saw someone loitering there. Loitering అంటే ఒక ప్రదేశంలో ఏ పర్పస్ లేకుండా నిలబడి ఉండడం లేదా అటు ఇటు తిరగడం అని అర్థం. I saw someone loitering there అంటే ఎవరో అక్కడ సంచరించడం చూసా, అక్కడ తిరుగుతూ ఉండడం చూసా అని అర్థం. It's sultry here. Sultry అంటే ఉక్కపోతగా ఉండడం. ఎండాకాలంలో మనకి అనిపిస్తుంది ఇలా. Take Luke warm water అంటే గోరువెచ్చని నీరు తాగు అని. ల్యూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చటి నీళ్ళు. This is bitter to taste. Bitter అంటే చేదు. టేస్ట్ గురించి చెప్పేటప్పుడు టు టేస్ట్ అని అంటాం. అంటే sweet to taste, bitter to taste ఇలా. ఇది చేదుగా ఉంది అని అర్థం. This is everlasting. Everlasting అంటే ఎప్పటికీ నశించనిది, ఎప్పటికీ పోనిది అని అర్థం. ఇది శాశ్వతమైనది అని దాని అర్థం. Just ignore him. Ignore చేయడం అంటే పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం అని. అతడిని పట్టించుకోవద్దు అని అర్థం. I got blisters on my hand. నా చేతులు బొబ్బలెక్కాయి. ఎప్పుడైనా కాలినప్పుడు మన చేతి మీద అయ్యే గాయాన్ని మనం బొబ్బ అంటాం కదా, అదే ఇంగ్లీష్ అయితే బ్లిస్టర్.
Take a little nap. Nap అంటే ఒక షార్ట్ స్లీప్. ముఖ్యంగా పగటిపూట పోయే నిద్రని మనం న్యాప్ అంటాం. ఒక దాన్ని తెలుగులో అయితే కునుకు అంటాం. So take a little nap అంటే ఒక చిన్న కునుకు తీయి అని అర్థం. What are you blabbering? Blabbering అంటే ఒక అర్థం లేని భాష. ఏంటి వాగుతున్నావు అర్థం లేకుండా అని అర్థం. It can be delayed. Delay అంటే ఆలస్యం. It can be delayed అంటే ఇది ఆలస్యం అవడానికి వీల్లేదు. He is not trustworthy. Trustworthy అంటే నమ్మదగిన వ్యక్తి కాదు అని, అతడిని నమ్మలేం అని అర్థం. Why is your voice so feeble? Feeble అంటే బలహీనంగా ఉండడం. నీ గొంతు ఎందుకంత బలహీనంగా ఉంది? Stop bragging. Bragging అంటే గొప్పలు చెప్పుకోవడం. గొప్పలు చెప్పుకోవడం ఆపు. I want to get rid of this. Get rid of అంటే వదిలించుకోవడం. దీన్ని వదిలించుకోవాలనుకుంటున్నా. It is none of your business. ఇది నీకు సంబంధించని వ్యవహారం. బిజినెస్ అంటే రెండు రకాల మీనింగ్స్ ఉన్నాయి. వ్యాపారం అన్నా బిజినెస్ అనే అంటాము, వ్యవహారమైనా బిజినెస్ అనే అంటాం.